గలీజ్ కొడుకులను క్షమించాడు దుకాణమేమన్నా పెట్టుకున్నా అనురా. నువ్వేవని బే, ఆయనకి సపోర్టారా?
లేదు సార్, వీరికి నాకు అసలు ఏ సంబంధం లేదు సార్. నేను నారాయణ కొడుకుని సార్.
కొట్టినారు కాని కొడుకువా? ఇంత పొడుగున్నావేం రూ?
అవును సార్, అంటే మా చిన్న మామ పోలీకి సార్.
మీ అయ్యా 2-3 గంటల పైన చెప్పిండు రా, నువ్వు బడే కంత్రిగాని వంటగా.
లేదు సార్.
చక్కగా అయితవా గానిలో కీడ్సేమంటావా?
చక్క అవుతా సార్.
ఏయ్ కత్తి గిన్ని పట్టుకపోయి గా చారిగాని కప్పచెప్పురా.
అన్నా, అలాగే అన్న. రామయ్య
ఉంటాను సార్.
చల్
చల్ చల్.
వెనకేముందిరా ముంగడవు.
అలాగే.
ఒరే చారే,
Good morning sir.
ఈ ఏళ్ళ నుంచి ఈడు కూడా ఇక్కడ పని చేస్తాడు.
నా పేరు శ్రీరంగం శేషాచలం.
నువ్వేనా పెద్ద కంచి కామకోటి పెట్టకపోతావు అనుకుంటున్నావేంట్రా? ఎదవ ఇంట్రడక్షన్లో నువ్వుని ఏం చేయాలో చెప్పాడు. మీరేంట్రా డబ్బులు ఎప్పుడు చూడలేదా? లెక్కటనే
ఆయన నాగరాజు గారు, ఈయన సూర్యప్రకాశ్రావు గారు, ఈయన సత్యమూర్తి గారు, ఈయన అప్పారావు.
హాయ్. హలో.
జోడించి కొట్టేస్తాను ఎతవా. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఇదేనా క్యాబినెట్ మీటింగ్ అనుకున్నావా? ఏదో వాట వేసుకుని పని హిమాలని ఎతవాని.
టీ తీసుకోండి.
ఈ ఎదవ టీలు కూడానా నాకీ?
నేను ఎదవలకి ఇవ్వను.
నువ్వు నవ్వుతున్నావేంట్రా?
శ్రీరంగరంగా నేను నవ్వలేదండి.
నవ్వకో, చంపేస్తాను రే.
ఏం చారి గారి అన్యాయం? ఇన్ని అవమానాలు భరిస్తే ఇంకా ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు? రిజైన్ చేసేచ్చుగా.
నేనేమైనా గవర్నర్ ఉద్యోగం చేస్తున్నారా బాబు రిజైన్ చేయడానికి? ఇక్కడికి రావడమే మన చేతుల్లో ఉంటుంది కానీ పోవాలనుకుంటే పైకి తప్ప బయటికి వెళ్ళలేము.
ఈ రోజు పంచమి శుక్రవారం, మంచి రోజు, పని మొదలెట్టించండి.
ఏంటండి ఈ నోట్లకంతా ఎర్రింకు?
ఇది ఎర్రింగ్ కాదు, రక్తం.
రక్తం ఏంటండి?
ఇదేమన్నా చెమటొచ్చి సంపాదించిన డబ్బు అనుకున్నారా? అప్పుడప్పుడు ముక్కులు కాళ్ళు చెవులు కూడా కనపడతాయి, కంగారు పడకండి. కానివ్వండి.
చారి గారు, ఆ మ్యూజిక్ ఏంటండి? పైన ఎవరుంటారు?
శ్రీనివాసరావు గారు, ఇక్కడ మనం ఏది విన్నా వినపడినట్టుండాలి, ఏం చూసినా చూడనట్టుండాలి, ఏం తెలిసినా తెలియనట్టుండాలి. అప్పుడే మనం ఇక్కడ ఉంటాం.
అర్థమైంది. పైన ఎవరుంటారు?
అర్థమైందని తెలిసి కూడా అడుగుతున్నారంటే మీకేం అర్థం కాలేదన్న విషయం నాకు అర్థమైంది. పైన శంకరగౌడ్ గారి చెల్లెలు ఉంటారు. ఆవిడంటే ఆయనకు మహాప్రాణం.
ఆయన చెల్లి ఆయన ప్రాణం కాకపోతే మీ చెల్లి అంటే ఉంటుందా? ఇంతకీ ఆమె పైన ఏం చేస్తూ ఉంటుందండి?
బాబు నన్నేం అడక్కండి.
అడిగితే తప్పేంటండి?
నారాయణరావు గారు, మీ అరిచే చూపించండి.
ఏం నాలుగేళ్ళు చూపిస్తున్నాడు?
ఐదోది లేదు. వచ్చిన కొత్తలో ఇతను కూడా కొంచెం మీలాగే ఓవర్ ఎంక్వైరీ చేశాడు, వేలు తీసేశారు.
అడిగినంత మాత్రాన బెయిల్ తీసేస్తారా?
కోటేశ్వరరావు గారు, మీ గుడ్డ కొంచెం పైకెత్తండి. ఇతను మీకంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేసి పైకి వెళ్ళి చూసి వచ్చాడు, కన్ను తీసేశారు.
ఇది మరీ అన్యాయం అండి.
ఏమ్రా ఒక్క కట్ట కూడా లెక్క పెట్టలేదు.
లేదన్నా, ఒక్కసారి మొదలైతే ఇంకా ఆగదు, గంటలు అయిపోద్దన్నా.
చా, గంటలు అయిపోద్దా?
అయిపోద్దన్నా.
అయితే ఇది కూడా లెక్క పెట్టి ఇంటికి పోరా.
రావు గారు, మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా?
సార్ అడగండి.
ఫీల్ అవ్వకూడదు, మనసులో పెట్టుకోకూడదు.
అడగండి. అడగండి సార్.
మీకు కొంచెం నోటితో ఎక్కువ అండి.
ఇస్తున్నాను, ఇదిగో ఇదిగో కాల్చండి.
చారి గారు ఒక్క నిమిషం.
ఏ మొహం మీద ఉతకండి.
ఈ ముసలోడికి పాస్ అయ్యలేంటి?
తప్పదు రావు గారు, ఆయనే ఇంటికి పెద్ద దిక్కు.
దిక్కుమాలినోడ్లా ఉన్నాడు, వీడి పెద్ద దిక్కేంటండి?
మెల్లగా. ఆయన శంకరగౌడ్ గారి స్వయానా పెదనాన్నగారు. చాలా దుర్మార్గుడు. వయసులో ఉన్నప్పుడు వాడు చేయని దుర్మార్గ పనులు లేవు. 10 ఏళ్ల క్రితం అన్నీ పడిపోయి అలా కుర్చీలో సెటిల్ అయిపోయాడు. నమస్కారం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే పరమ నికృష్టపు వెధవ.
అంటే మనం మాట్లాడేది ఏది వాడికి వినిపించదా?
నమస్కారం అండి. వినిపిస్తుంది కానీ కౌంటర్ అవ్వలేడు.
ఏ
అంతే, చెప్పానుగా అన్ని పడిపోయినాయి అని.
అర్థమైందిలే, మంచిలే కదా, దించొస్తాను. ఈయన ఒకటి తగిలించారు నాకు.
ఈ పడిపోయిన కాలం మీద మేము పడాలంటావు. నువ్వేమైనా గాడ్ ఫాదర్ అనుకుంటున్నావేంట్రా? రోజు పొద్దున్నే కొబ్బరి నూనె రాసుకుని స్కూల్కి వెళ్ళే కుర్రోడ్లా రెడీ అయిపోతావు. ఎక్కడికి వెళ్తావురా? అసలే నీ మొహం దరిద్రంగా ఉంటది, మధ్యలో ఈ ఎదవ ఎక్స్ప్రెషన్స్ ఒకటి. బాబోయ్ చూడలేకపోతున్నాం. ఏం చారి గారు?
రావు గారు, రావు గారు, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నారు?
ఈ ఎదవ ఎంత తిట్టినా పర్వాలేదండి, ఎవడికి చెప్పుకోలేడు కదరా. నమస్తేనా నమస్తే నమస్తేనా. దేవుడిని బాడీలో పాటలన్నీ పీకేసి చెవులు మాత్రం ఎందుకు ఉంచారో తెలుసా? ఇవన్నీ వినడానికి.
తాగండి. కొత్తగా వచ్చాడా కుర్రాడు? అంత గొప్పగా నచ్చాడు మీకు? ఏంటి ఆయన చూసిన పని నేర్చుకోవాలా? అలాగే ఉంటుంది నా చేత కొట్టి జాగ్రత్త చేయించి దొప్పి ఇప్పుడు అలాగే మాడతాం ఇష్టం వచ్చినట్టు.
రే కత్తి, ఈ బస్తా తీసుకెళ్లి అకౌంట్ సెక్షన్ లో పడే.
తాగా అన్నా. అలాగే అన్నా, ఇప్పుడు తాగాను, ఇక్కడ పెట్టాను.
ఓకే,
ఆ లుక్ ఏంట్రా లెక్కట్టే?
ఏంటి మళ్ళీ బస్తానా? ఒక రోజుకు ఒక మనిషి యావరేజ్గా ఎన్ని గంటలు పనిచేస్తాడు తెలుసా?
వాయిస్ లెక్కుతుందేంట్రా?
రాయంట్రా. అసలు మీరు మమ్మల్ని మనుషులాగా ట్రీట్ చేస్తున్నారా? ఎన్నాళ్ళు గుడి చాకరీ? ఏం చారి గారు?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
ఒరే వచ్చిన రెండో రోజే నోరు లెగుతుందంటే నీకు పోయేకాలం దగ్గరికి వచ్చిందిరా.
నువ్వు ఏమన్నా చేసుకో, నేను లెక్క పెట్టను. చారి గారు మీరు లెక్క పెట్టకండి.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
ఒరే శారిగా, వీడికి ఎక్కించాల్సిందంతా ఎక్కించేసి ఇప్పుడు ఏమి అరనట్టు డ్యాన్సులు కడుతున్నావా?
శ్రీరంగరంగా,
చెప్తాను నీ పని శంకరన్నా.
ఏమ్రా లెక్క పెట్టనన్నావంట?
అవును సార్, అంతేగా చారి గారు.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, నాకేం తెలీదు.
చూడని నీడు చెప్తానంటుంటే శారిగాడు వద్దంటున్నాడు.
రే శంకర్ అన్న దగ్గర వంకర మాటలు మాట్లాడితే కోసి కాకులకేస్తా.
ఏమ్రా దిమాగ్ ఖరాబ్ అయిందా?
లేదు సార్, ప్రపంచం అడ్వాన్స్ అయింది. రేడియో కనిపెట్టామని రిలాక్స్ అయి ఉంటే టీవీ వచ్చిండేదా? టీవీ వచ్చింది కదా అని తీరిగ్గా కూర్చుంటే కంప్యూటర్ కనిపెట్టే వాళ్ళమా? అలాగే కంప్యూటర్ కనిపెట్టామని కళ్ళు నెత్తి నెక్కాయనుకోండి, కరెక్ట్గా గట్ చేశారు.
చోప్
ఏం చారి గారు?
ఏమో నాకు తెలీదు.
10 మంది కలిసి 10 రోజులు చేసే పనిని ఒకే మనిషి ఒకే రోజు చెయ్యొచ్చు. అంటే రోజుకి 10 గంటల్లో ఒకే మనిషి 100 మంది చేసే పనిని పూర్తి చెయ్యొచ్చు.
సొల్లొద్దు.
సొల్లు కాదు సార్, సొల్యూషన్. నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, చేసి చూపిస్తాను.
ఏమిరా ఇది పాల డబ్బాలు ఎక్కున్నది?
పాల డబ్బా కాదు సార్, కౌంటింగ్ మిషన్. ఇది 30 సెకండ్కి 100 నోట్లు, నిమిషానికి 20,000, గంటకి 12 లక్షలకి పెడతారు సార్.
అట్లనా? ఎట్లా చేయాలరా ఇది?
ఏలే సార్, ఇలా తీసుకున్నావా, ఇక్కడ పెట్టామా, అంతే, పోతానే ఉంటది. మనం ఏం చేయక్కర్లేదు. చూసారా?
అరే మస్తు ఉంది రావు. ఇంకో రెండు ఆర్డరీ.
మీరు ఎన్ని చెప్తానే సార్.
ఆవురా కత్తి, దీనికి జీతం ఎంత ఇస్తుర్రా?
ఈడికి జీతం ఎందుకులే అన్న, తిండి ఎడతాం ఎక్కువ.
అట్లనా? నీ జీతం ఏందో?
4000 ఇస్తున్నారన్న, 1000 పెంచుతా అన్నారు.
గా పెంచేది ఏదో దీనికి పెంచి టోటల్ 5 ఫిక్స్ చేయి.